హాయ్ హలో అండి, ఇవాళ PO Lelu చేద్దామండి. PO Lelu మనము పల్లీలు నువ్వులతో చేద్దామండి, శనగపప్పుతో కాకుండా. ఇది డిఫరెంట్గా ఉంటుంది, ప్లస్ హెల్తీగా ఉంటుంది. పిల్లలు తింటే కూడా చాలా మంచిదండి. ఎందుకంటే మనం ఇందులో పల్లీలు, నువ్వులు మరియు కొబ్బరి కావాలంటే మీరు వేసుకోవచ్చండి. కొబ్బరి నేనైతే వేయట్లేదు. మళ్ళీ అలాగే బెల్లం కూడా వేస్తాం ఇందులో. పల్లీలు పావు కేజీ తీసుకున్నానండి బౌల్తో ఒకటి. అలాగే నువ్వులు ఇందులో సగం, కొద్ది సగానికి కొద్ది తక్కువ ఉందండి. ఈ క్వాంటిటీ తీసుకున్నానండి నేను. రెండు మనం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ పల్లీలని చిన్న మంటలో ఫ్రై చేసుకోవాలండి. పెద్ద మంట పెడితే ఏంటంటే మాడిపోతుంది కాబట్టి చిన్న సిమ్లోనే ఫ్రై చేయాలి. చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే కుక్కర్లో మళ్ళీ ఇదే గిన్నెలో మనము నువ్వులు కూడా యాడ్ చేస్తాం. నువ్వులు ఏంటంటే నువ్వులు వేసాక మూత పెట్టాలి. ఇవి తీసేసాను. ఇప్పుడు నువ్వులు యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేసి సిమ్లో కొద్దిసేపు పెట్టి తీసేసేయాలండి. ఇది ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అలాగే మైదా పిండిని పావు కేజీ తీసుకున్నానండి. జల్లించి ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసి మైదా పిండిని మెత్తగా తడపాలండి. ఎప్పుడైనా సరే PO Lelu PO Lelu అంటే తెలుసు కదండి, బొబ్బట్లకి బొబ్బట్లకి ఎప్పుడైనా సరే మెత్తగా ఉంటేనే PO Lelu బాగా వస్తాయి. కవర్ పైన చేస్తానండి నేను కూడా, అందరూ అలానే చేస్తారు, నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం మెత్తగా తడిపేసి కొద్దిసేపు ఇలా మస్ మధ్యన నూనె అంతా అప్లై చేసి పక్కన పెట్టాలండి. మ్యారినేట్ అవుతుంది కొద్దిసేపు. చూడండి మెత్తగా ఇలా ఈ విధంగా చేసి పెట్టాము. అలాగే ఇప్పుడు మనము ఈ మిశ్రమాన్ని ఇంత ముందుకు చల్లార్చిన పల్లీలు, నువ్వులు, పల్లీలను కూడా తొక్క తీసేసుకున్నానండి. నువ్వులను కూడా యాడ్ చేస్తున్నాను. ఐదు నుంచి ఐదు యాలకులు వేస్తున్నాను. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి, నేనైతే ఐదు వేస్తున్నాను. ఐదు వేసేసి మిక్సీని పౌడర్గా చేసేసుకోవాలండి. ఈ విధంగా పౌడర్ అంతా చేశాక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులో బెల్లం అనేది నేను కట్ చేశానండి. కట్ చేసి ఈ విధంగా వచ్చింది. ఒక కప్పు బెల్లం వేసానండి. ఇంతకుముందు చూపించాను బౌల్, దాంతో ఒక కప్పు వేసానండి. మీ తీయదనాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇది కొంచెం గట్టిగా అనిపిస్తుంది, నాకు కొద్దిగా పాలేసానండి. కొద్దిగా పాలేసి ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనము పోలేలను ఒత్తుకుందామండి. ముందుగా ఇందులో మైదా పిండిని తీసుకొని ఇందులో మనము ఇందాక చేసిన మిశ్రమాన్ని పెట్టి కవర్ పైన ఈ విధంగా పెట్టేసి చేస్తామండి. ఎక్కువ లెంత్ ప్రాసెస్ కాకుండా జస్ట్ మీకు చూపిస్తున్నాను. తెలి తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళు ఎలాగో చేస్తారు, తెలిసిన వాళ్ళు చేస్తారు చూడండి. ఈ విధంగా పెట్టేసి కవర్ పైన చేస్తే ఏంటంటే రాని వాళ్ళకు కూడా ఈజీగా వస్తుంది. చాలా బాగుంటుందండి, హెల్తీ రెసిపీ ఇది. ఈ ఉగాది అంటేనే మనకి ఇది ఖచ్చితంగా PO Lelu అనేది చేయాలండి. ఒకప్పుడు ఏంటంటే PO Lelu పూర్ణం అనేది పోలేల్లాగా చేయకుండా పూర్ణమే తినేవాళ్ళు అంటండి మా అమ్మమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు. వాళ్ళు ఓన్లీ పూర్ణం చేసుకొని ఆకులలో వేసుకొని తినేవాళ్ళంట, చేతిలో వేసుకొని తినేవాళ్ళంట. ఇలా పూర్ణాన్ని పోలేలుగా చేసుకొని తినేవాళ్ళు కాదంటండి అప్పట్లో మా అమ్మమ్మ వాళ్ళు. ఓన్లీ శనగపప్పును ఉడికించుకొని అలా తినేవాళ్ళంట వాళ్ళు. మనం ఈ విధంగా హెల్తీగా చేసుకుంటే ఏంటంటే తిన్నా కూడా ఏమవ్వకుండా ఉంటుందండి. ఈ ప్రాసెస్ తెలుసు కదా, అందుకని మిగతాదంతా చూపిస్తున్నాను. ఒకటే ఫ్రై చేసి చూపిస్తాను మీకు. ఇది నేను ప్యాన్ పైన వేసి పెట్టానండి. దీనికి కావాలంటే నెయ్యి అప్లై చేసుకోండి, నేనైతే నెయ్యి వేయట్లేదు.
పిండి తడిపేటప్పుడు కూడా కావాలంటే నెయ్యి వేసుకోవాలి, నేనైతే వేయలేదు. ఈ విధంగా ఫ్రై చేస్తే మనకి బొబ్బట్లు అయితే పోలేలు అయితే రెడీ అయిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.